ఈ రూటు ఇట్లా కమ్మాలపాడు పోయే రూటు, ఇది ఇటు డోన్లే పోయే రూటు. ఇది వైన్ షాప్ పక్కన, వైన్ షాప్ కింద ఒక 50 అడుగుల దూరంలో బ్రహ్మయాచారి అనే కొలిమి పని చేస్తాడు ఈయన. ఈయన దగ్గర ప్రతి సామాను తక్కువలో, రైతును, ఏ రైతును ఎట్లా అనుకూలంగా పనిచేస్తాడు. ఏం పేరు అయ్యా నీ పేరు?
బ్రహ్మయ్య.
ఏం పని ఇది? ఏం పని చేస్తున్నావు? ఏ ఊరు మనది?
కొలిమి, కొలిమి.
కొలిమి.
గుండ్లకొండ.
గుండ్లకొండ. డోన్కి వచ్చి ఎన్నేళ్ళే? 10 ఏళ్ళేనా? ఇదే పని. మన దగ్గర ఏమేమి దొరుకుతాయి సామాను?
అన్ని రైతు సామాను మొత్తం దొరుకుతాయి.
చెప్పు, ఏదేది? గొర్ర?
గొర్రు, గుంటక, దెంతలు, మళ్ళా మొత్తం.
సరసమేనా? నీ దగ్గర సరసమే ఉంటుందా? ఏమన్నా రేట్ ఎక్కువనా? ఇప్పుడు ఇవేవో పాత వచ్చినాయి, రైతు ఏం తెచ్చుకున్నాడు దీనిని? ఎందుకోసం తెచ్చుకున్నాడు? దీనికి ఏమన్నా ఖర్చు వస్తుందా? ఇది ప్లేట్, ఈ పలుగు?
100 రూపాయలు అవుతుంది, మనం 50 రూపాయలు వేసుకోవాలి.
జీవితాంతం పడి ఉంటుందా? ఓకే. ఇదో బ్రహ్మయాచారి అట్లా చేస్తున్నాడు చూడండి. ఎవరైనా రైతులు పాతవి దెంతెలు ఉంటే తెచ్చుకొని ఒకటి ఊగులా. ఆచరణ అలా కోస్తున్నావు, పనికి వస్తుందా? అవి పాత దెంతెలు అలా కోస్తున్నావు కదా, పనికి వస్తాయంటావా?
ఖచ్చితంగా పనిచేస్తాయి.
రైతులకు ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టకుండా చేపిస్తున్నావు కదా. నీ సెల్ నెంబర్ చెప్పు ఆచారి.
9000.
9000.
82.
82.
97.
97.
98.
98. ఎవరైనా ఫోన్ చేస్తే పరికరాలు ఏదైనా చేసి పెట్టిండు. ఓకే.